నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు ఎక్కడా వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి అలాంటి కాల్స్ స్వీకరించబడవు, అలాంటి కాల్స్ కూడా చేయొద్దు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈరోజు నా వీడియోలో ఒక ముఖ్యమైనటువంటి మూడు వార్తల గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ మూడు వార్తలు చాలామందిలో సంతోషం నింపొచ్చు, ఆనందం నింపొచ్చు. కానీ చాలా విచిత్రంగా వైసీపీ వాళ్ళకి మాత్రం ఈ మూడు వార్తలు వింటే మూడు రకాలైనటువంటి భావోద్వేగాలు కలుగుతాయి. మొదటి వార్త వింటే బాధ కలుగుతుంది, రెండో వార్త వింటే కోపం వస్తుంది, ఇక మూడో వార్త వింటే ఏకంగా భయమే పుడుతుంది. ఎస్, మనందరికీ సాధారణ వార్తలు కావచ్చు కానివ్వండి, వాళ్ళకి మాత్రం ఈ మూడు రకాల భావోద్వేగాలు కళ్ళ ముందు కనిపించడం అయితే ఖాయం ఖాయం ఖాయం. రాసి పెట్టుకోవచ్చు అనమాట. ఏంటి ఈరోజు అలాంటి అద్భుతమైన వార్తలు ఏమున్నాయి, ఏ అంశాల గురించి మాట్లాడబోతున్నారు అని డౌట్ వస్తుంది కదా. ఎస్, అదే పాయింట్కి వస్తాను. నిజంగానే అలాంటి భావోద్వేగాలు వాళ్ళలో కలుగుతాయా లేదా, అలాంటి ఫీలింగ్ వస్తుందా రాదనేది అయితే మీరు నాకు కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. మొత్తం ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి మీ అభిప్రాయం తెలియజేయటం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ ఫస్ట్ మనం బాధ కలిగేటటువంటి వార్త ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. చూడండి ఆ వార్త ఏంటో. ఎస్, చంద్రబాబు నాయుడికి ఈరోజు సుప్రీంకోర్టులో విజయం దక్కింది. అదేంటి, నిన్నే కదా జగన్మోహన్ రెడ్డికి విజయం దక్కింది, రిలీఫ్ దొరికిందని చెప్పి సంతోషపడిపోయారు. ఆ సంతోషం ఇరవై నాలుగు గంటలు కూడా గడవక ముందే chandrababu naidu రూపంలో ఆవిరైపోయిందని చెప్పేసి చాలామంది అనుకోవచ్చు. ఎస్, ఖచ్చితంగా ఆవిరైపోయిందనే భావించాలి. ఈరోజు చంద్రబాబు నాయుడుకి దక్కిన విజయం ఏంటయ్యా అంటే, చంద్రబాబు నాయుడుకు సంబంధించినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో, ఆంధ్రప్రదేశ్ సిఐడి గత ప్రభుత్వ హయాంలో పెట్టిన స్కిల్ డెవలప్మెంటు, ఫైబర్ నెట్టు, అదేవిధంగా ఇన్నర్ రింగ్ రోడ్డు, మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి అంశం కానివ్వండి, లేదంటే అసైన్డ్ భూములు కానివ్వండి, ఇలా ఇలా ఇలాంటి కేసులు ఏవైతే ఉన్నాయో ఈ కేసులు మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం తరపున సిఐడి కాకుండా ఏకంగా సిబిఐకి అప్పగించండి. ఎందుకంటే ఈయన ముఖ్యమంత్రి అయిపోయాడు, ఈయన ఆధ్వర్యంలో ఈయన కిందే సిఐడి పనిచేస్తుంది కాబట్టి అలా కాకుండా నిష్పక్షపాతంగా ఉండాలంటే ఏకంగా తీసుకెళ్లి సిబిఐకి అప్పగించండి అని చెప్పేసి ఒక పిటిషన్ అయితే సుప్రీంకోర్టులో దాఖలైంది. న్యాయవాది బాలయ్య ఈ పిటిషన్ అయితే దాఖలు చేశారు. అయితే ఈ పిటిషన్ని తీసుకున్నటువంటి ధర్మాసనం కొట్టివేస్తూ గట్టిగా చివాట్లు పెట్టింది. అసలు ఈ పిటిషన్ ఏంటి, తలాతోకా లేదు, ఇలా ఉందేంటి, ఇలా ఎవరైనా అడుగుతారా, అసలు ఇందుట్లో ఏది కరెక్ట్గా లేదని చెప్పేసి ఇంకొక మాట దీని గురించి ఎక్కువ మాట్లాడినా సరే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి వార్నింగ్ ఇస్తూ నిర్దాక్షిణ్యంగా నిర్ద్వంద్వంగా ఈ పిటిషన్ని కొట్టివేయటం అయితే జరిగింది. మరి ఈ వార్త విన్న తర్వాత బాధ కలగదా? సహజంగా బాధ కలుగుతుంది. అరే ఇంకేముంది, మనకు ఒక చిన్న హోప్ దొరికింది, ఎవరో ఒకళ్ళు పిటిషన్లు వేసి మొత్తానికి ఈ కేసులు మొత్తాన్ని సిబిఐకి అప్పగిస్తే సరే న్యాయం జరుగుద్దా లేదా అనే సంగతి కాసేపు పక్కన పెడదాం, ఏం జరుగుద్ది అనేది కాసేపు పక్కన పెడదాం. మా అన్న మీద సిబిఐ కేసులు ఉన్నాయి, chandrababu naidu మీద సిబిఐ కేసులు ఉన్నాయి, ఆ మురికిని ఆయనకు కూడా అంటించాం అని చెప్పేసి సంతోషపడదాం అనుకున్నటువంటి క్రమంలో అది వర్కౌట్ కాదు అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు రుజువైపోయింది. మొన్న మధ్య ఇదే అంశం మీద గతంలో గత ప్రభుత్వ హయాంలోనే chandrababu naiduకి బెయిల్ వచ్చిన సందర్భంగా ఇరవై నాలుగు గంటలు గడవక ముందే సుప్రీంకోర్టుకు వెళ్ళి మరీ బెయిల్ రద్దు చేయడని చెప్పేసి అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పిటిషన్ వేసింది. అది సాగి సాగి మొన్న మధ్య దాన్ని కూడా కొట్టేశారు. అందుట్లో బాలగంగాధర్ తిలక్ అనేటటువంటి వ్యక్తి ఇంప్లీడ్ అయ్యాడు. ఆయనకు కూడా సేమ్ ఇలాంటి చివాట్లే పడ్డాయి. అదే బాలగంగాధర్ తిలక్ స్వర్ణాంధ్ర పత్రిక ఎడిటరు chandrababu naidu ముఖ్యమంత్రి అయిన నెల రోజులకే ఏపీ హైకోర్టులో సేమ్ ఇలాంటి పిటిషనే వేశారు. అది ఇంకా స్టిల్ పెండింగ్ పెండింగ్లోనే ఉంది. రేపటి రోజైనా సరే ఇంచుమించు ఇలాంటి తీర్పు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా న్యాయ నిపుణులు చెప్తున్నారు. సో సుప్రీంకోర్టు గడప తొక్కి మరీ chandrababu naidu కేసులు సిబిఐకి అప్పగించాలని చెప్పేసి పిటిషన్ వేసి సక్సెస్ సాధిస్తాం అని అనుకుంటున్నటువంటి తరుణంలో, కలలు కంటున్నటువంటి తరుణంలో అవేం కుదరవని చెప్పేసి వాళ్ళ కలల మీద చన్నీళ్లు చల్లేసిన తర్వాత బాధ కలగదా? ఖచ్చితంగా కలుగుతుంది. నిన్న ఏదో కాస్త ఆనందం దక్కిందనుకుంటే ఆ ఆనందం ఇరవై నాలుగు గంటల్లోనే ఇలా ఆవిరైపోయిందని చెప్పేసి బాధ రెట్టింపు అవుతోంది ప్రస్తుతం వైసీపీ వాళ్ళలో. ఇది బాధ కలిగించే మొదటి వార్త. ఇక కోపం తెప్పించే రెండో వార్త గురించి కూడా చెప్తాను. ఏబి వెంకటేశ్వరరావుకు సంబంధించి సస్పెన్షన్ కాలాన్ని క్రమబద్ధీకరిస్తూ ప్రస్తుత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అంటే ఆయన్ని గత ప్రభుత్వ హయాంలో రాగానే రెండో సంతకం ఈయనకు సంబంధించిన అంశం మీద పెట్టేస్తూ ట్రాన్స్ఫర్ చేశారు, విఆర్లో పెట్టారు. ఆ తర్వాత పోస్టింగ్ ఇచ్చినట్టే ఇచ్చి సస్పెండ్ చేశారు. ఒకటి కాదు, రెండు కాదు, రెండు దఫాలుగా సస్పెండ్ చేసేసి మొత్తం ఐదేళ్ల కాలాన్ని సస్పెన్షన్లో ఉంచేసి కోర్టుల్లో పోరాడినా సరే లాస్ట్ లాస్ట్ ఇరవై నాలుగు గంటల్లోనే పోస్టింగ్ ఇచ్చి ఆయన రిటైర్ అవ్వటానికి ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఇక రిటైర్ అవ్వటానికి ఇరవై నాలుగు గంటల ముందు పోస్టింగ్ ఇచ్చేసి మొత్తానికి మమ అనిపించారు. మరి రెండు వేల ఇరవై రెండు వరకు ఒకసారి, ఇరవై నాలుగు వరకు ఒకసారి, ఇలా రెండు దఫాలుగా దాదాపు ఐదేళ్ల పాటు సస్పెన్షన్లోనే గడిపినటువంటి కాలాన్ని ఇప్పుడు ఆయన మీద ఆరోపణలు లేవు, ఆయన మీద పెట్టిన కేసులను తప్పుడు కేసులను తేలాయి, కోర్టులు కూడా క్లీన్ చిట్లు ఇచ్చాయి, ప్రభుత్వం కూడా కేసులు పూర్తి స్థాయిలో ఎత్తివేసినటువంటి నేపథ్యంలోనే ఆయన ఐదేళ్ల పాటు సర్వీస్ చేయకపోయినా సరే ఆ సస్పెన్షన్లో ఉన్న కాలాన్ని క్రమబద్ధీకరిస్తూ ఆ కాలానికి సంబంధించి జీతభత్యాలు, అలవెన్స్లు, అంటే సస్పెండ్ కాకుండా ఉంటే ఎన్నైతే వస్తాయో జీతభత్యాలు కానీ అలవెన్స్లు కానివ్వండి, మొత్తానికి అన్నింటినీ ఇచ్చేందుకు నిర్ణయం తీసుకుంటూ ఆమోద ముద్ర వేసేసింది. మరి ఇది వింటే కోపం రాదా? పబ్బ ఎలాంటి పని చేస్తుందా, ఈ రకంగా ప్రవర్తిస్తుందని చెప్పేసి అయితే కోపం నశాలానికి అంటుతుంది. ఏ ఏబి వెంకటేశ్వరరావునైతే బూచిగా చూపి కులముద్రేసి ఇంత రచ్చ చేశారో, ఇప్పుడు ఆయన సస్పెన్షన్ కాలాన్ని కూడా క్రమబద్ధీకరిస్తూ నువ్వు మంచివాడివి, నిజాయితీపరుడివి, క్లీన్ స్లేట్ లాంటి వాడివి అని చెప్పేసి సర్టిఫికెట్ ఇస్తూ నీకు రావాల్సినటువంటి డబ్బులు ఇవిగో, అలవెన్సులు ఇవిగో, తమరు అందుకోండి అని చెప్పేసి ఆహ్వానం పలుకుతుంటే మరి వాళ్ళకి మండదా, వాళ్ళకి కోపం రాదా, వాళ్ళకి కాలదా అంటే ఖచ్చితంగా అలాంటి ఫీలింగే వస్తుంది. ఖచ్చితంగా ఇది ఎదురుదెబ్బ లాంటిది. ఏదో సాధించేశాం, ఏవి వెంకటేశ్వరరావుని మానసికంగా కొంగదీశాం, అసలు అసలు ఆ కులాన్నే ఇది చేసేసామని చెప్పేసి గర్వంగా ఫీల్ అవుతూ మీసాలు తిప్పిన వాళ్ళకి ఇప్పుడు ఈ ప్రభుత్వం పిలిచి స్వాగతం పలికి హారతి పట్టి మరి ఇదిగో తీసుకోండి, మీకు రావాల్సినవన్నీ చెల్లిస్తాం అని చెప్పేసి చెప్తుంటే ఖచ్చితంగా కోపం వస్తుంది. అంతేకాదు, ఆరోపణలన్నీ పూర్తిగా తొలగిపోయాయి కాబట్టి, చట్టపరంగా ఇప్పుడంతా సరైపోయింది కాబట్టి రేపటి రోజున ఆయన సేవల్ని మరో రకంగా వాడుకునే అవకాశం కూడా ఉంది ఈ ప్రభుత్వం అనేటటువంటి వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇప్పటికే ఆ డిమాండ్లు కూడా గట్టిగా వినిపిస్తూనే ఉన్నాయి. ఇక అది కూడా జరిగిందంటే కోపం నశాలానికి ఎక్కేస్తుంది, డౌటే లేదన్నమాట. సో ఏది వింటే కోపపడతారో అదే ఈరోజు జరిగిపోయిందన్నమాట. ఇప్పుడు కోపపడ్డా చేయగలిగేదైతే ఏమీ లేదు. ఇక మూడోది భయం పుట్టించేటటువంటి అంశం. ఏంటా భయం పుట్టించేటటువంటి అంశం అంటే, సోషల్ మీడియాలో అయితే ఈ అంశం చాలా పెద్ద ఎత్తున చక్కర్లు కొడుతుంది, షికారు చేస్తుంది. ఏంటయ్యా అంటే, vijaya sai reddy బీజేపీ తోటి మంతనాలు జరుపుతున్నాడు అనేటటువంటి వార్త అయితే హల్చల్ చేస్తుంది. ఇది ఖచ్చితంగా భయం పుట్టించేటటువంటి వార్తే. ఎందుకంటారా, vijay sai reddy వంటి వాడు నంబర్ టూ పొజిషన్లో ఉన్నటువంటి వాడు, ఆఖరికి జగన్మోహన్ రెడ్డితో కలిసి ఏ టూ అనే ముద్రించుకున్నవాడు ఈరోజు అసలు ఎందుకు పార్టీని వదిలిపెట్టిపోయాడో, ఎందుకు రాజీనామా చేశాడో, ఎందుకు రాజకీయ సన్యాసం అన్నాడో ఇప్పటికీ అర్థం కానటువంటి పరిస్థితి.
కారణాలు ఒక్కొక్కటిగా వెతుక్కుంటున్నారు. తవ్వే కొద్దీ పుట్టెడు తట్టెడు కారణాలు బయటకు వస్తున్నారు. అసలు దేన్ని నమ్మాలో దేన్ని నమ్మకూడదో తెలియనటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు వైసీపీ ఉంది. అలాంటి నేపథ్యంలోనే ఇలాంటి వార్తలు, బీజేపీతో టచ్లోకి వెళ్ళాడు, బీజేపీతో మంతనాలు జరుపుతున్నాడు అనేటటువంటి వార్తలు బయటకు వస్తే భయం పుట్టదా? అమ్మో ఏం చేస్తాడు, అమ్మో ఏం కొంప ముంచుతాడు, ఏదో ఆవేశపరులైనటువంటి కొంతమంది కార్యకర్తలు మా అన్నను మోసం చేశాడు, వెన్నుపోటు పొడిచాడని చెప్పేసి ఇలాంటి కామెంట్లు పెట్టడం తప్ప గట్టిగా సాయిరెడ్డిని గదమాయించే పరిస్థితి, బూతులు తిట్టే పరిస్థితి, ఆవేశంతో ఉక్రోషంగా మాట్లాడే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఆచితూచి ఆచితూచి అడుగులు వేస్తున్నారు. విమర్శించనూ లేరు, విమర్శ విమర్శించకుండా ఉండనూ లేరు, గట్టిగా మాట్లాడనూ లేరు. గట్టిగా మాట్లాడకపోతే ఏమనుకుంటారో బయట మీడియా ఏమనుకుంటుందో, ప్రజలు ఏమనుకుంటుందో తెలియనటువంటి పరిస్థితి. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు బీజేపీతో టచ్ అంటే ఏం చేస్తాడో? పోయి బీజేపీలో చేరతాడా? పోనీ ఇక్కడున్న వాళ్ళని తీసుకెళ్ళిపోతాడా? పోనీ జగన్మోహన్ రెడ్డి గుట్టుమట్లని చెప్పేస్తాడా? లేదంటే అందరూ అనుకున్నట్టుగా అప్రూవర్ అయితే బాగుండు, అప్రూవర్ అయితే బాగుండు అని చెప్పేసి ఆశపడుతున్నారు కదా, ఏదో రోజు రేపో మాపు అలాంటి ప్రయత్నమే చేస్తాడా? ఎందుకు ఇదంతా? ఏం జరుగుతోంది అసలు? సాయిరెడ్డి అనే పేరు తలుచుకుంటేనే భయంతో వణికిపోయే పరిస్థితి అయితే ఇప్పుడు వైసీపీలో ఉంది. ఎందుకంటే సేమ్ పాత ఫార్ములాని ఆంధ్రప్రదేశ్లో ఏదో ఒక ప్రాంతీయ పార్టీని చంపేస్తే బీజేపీ ఆ ప్లేస్లోకి రావచ్చు, గట్టిగా ఎమర్జ్ అవ్వచ్చు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చాలా విపరీతమైన గడ్డు పరిస్థితుల్లో ఇలాంటి ప్రయోగం టీడీపీ మీద చేశారు. కానీ టీడీపీ తట్టుకుంది, నిలిచింది, ఇంకొన్ని దశాబ్దాల పాటు నిలబడగలం అని చెప్పేసి నిరూపించుకుంది. అక్కడ వర్కౌట్ అవ్వలేదు, పారలేదు వాళ్ళ ట్రిక్కులన్నీ. మరి ఇప్పుడు ఏం చేయాలి? నెక్స్ట్ అదే ప్రయోగం వైసీపీ మీద చేయక తప్పదు. బీజేపీకి ఎవరైతే ఏంటి, తాము బలంగా ఉండాలి, తమ ఖాతాలో మరో రాష్ట్రం రావాలి. సరే, ఇప్పుడంటే ఎన్డీఏ కూటమి, chandrababu naidu, జనసేన మొత్తం కలిశారు. రేపటి రోజున అక్కడ మనకు బేస్ లేకపోతే ఎలాగా? కాబట్టి ఏదో రకంగా సామదాన భేద దండోపాయాలు ప్రయోగించైనా సరే ఏదో రకంగా ఇక్కడ పాతుకుపోవాలి. అక్కడ ఆ ప్రయోగం విఫలమైంది కాబట్టి ఇది వైసీపీ మీద చేద్దాం. వర్కౌట్ అయిందా నిలబడతాం, లేదా మందారి మనకు ఎలాగో ఉంది, కూటమి, మిత్రత్వం, మిత్రులతో కలిసి గవర్నమెంట్. పోయిందేమీ లేదు, జస్ట్ ప్రయత్నం. ఒక వెంట్రుకను తీసి కొండకు కడతాం, వస్తే కొండ, పోతే వెంట్రుక, ఏమైంది, ప్రయత్నాలు చేద్దాం అన్నట్టుగానే బీజేపీ వైఖరి ఉంటుంది. సో ఆ నేపథ్యంలోనే మరి అన్నీ తెలిసి అందరి జుట్లు చేతిలో ఉన్నటువంటి సాయిరెడ్డి బీజేపీతో టచ్లో ఉన్నాడు, మంతనాలు జరుపుతున్నాడు, మాట్లాడుతున్నాడు అనేటటువంటి వార్తలు బయటకు వస్తే భయం పుట్టదా? ఖచ్చితంగా పుడుతుంది. ఇప్పుడు అదే భయంతో వాళ్ళంతా వణికిపోతున్నారు, వాస్తవం ఇది. కానీ బయటికి మాత్రం చెప్పుకోవట్లేదు. భయంతో వణికిపోతున్నామని బయట మాత్రం పట్టలేదు, అంతే తేడా. అంతకు మించి అయితే కొత్తగా ఏమీ లేదు. సో ఈ మూడు అంశాలు ఈరోజు వెలుగులోకి వచ్చాయి. నంబర్ వన్, వైసీపీ క్యాడర్లో బాధను కలిగించే, బాధ నింపేటటువంటి అంశం chandrababu naidu కేసులు సిబిఐకి అప్పగించాలనే పిటిషన్ని కొట్టివేస్తూ సుప్రీంకోర్టు తీసుకున్నటువంటి నిర్ణయం అయితే కోపం కలిగించేది. ఏబి వెంకటేశ్వరరావును ఎంత హింస మేము పెడితే మీరొచ్చి పూలు జల్లి స్వాగతాలు పలికి రెడ్ కార్పెట్ పరిచి మరీ మర్యాదలు చేస్తారా, ఆ గాయాలు మొత్తం పూర్తిగా మానేలా చేస్తారా అని చెప్పేసి కోపం. ఇక మూడోది, సాయిరెడ్డి ఏం చేస్తాడో, ఎవరితో టచ్లో ఉంటాడో, ఏమవుతాడో తెలియనటువంటి పరిస్థితి. బీజేపీ వైపు పెడతాడా, మన కొంపేమైనా ముంచుతాడనేటటువంటి భయం. ఈ మూడు భావోద్వేగాలు ఈరోజు మూడు వార్తల రూపంలో వైసీపీలో అయితే చూడొచ్చు అనమాట. ఇదన్నమాట అసలు మ్యాటర్. మూడు వార్తలకు సంబంధించినటువంటి ముచ్చటైన విశ్లేషణ. మీరు ఇదంతా చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారు? నాకు కింద కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నించండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.